హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో లెమన్ జ్యూస్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ సమ్మర్లో మండే ఎండల్లో ఇలా చల్లగా రుచిగా చేసుకుని తాగితే టేస్ట్కి టేస్ట్, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా సింపుల్గా చేసుకునే విధంగా నిమ్మరసాన్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. వీడియోని కంప్లీట్గా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే లెమన్ డ్రింక్ సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. లెమన్ డ్రింక్ చేయడానికి ముందుగా 2 నిమ్మకాయల్ని కట్ చేసి తీసుకుందాం. ముందుగా మనం ఫస్ట్ లెమన్ డ్రింక్ని చూద్దాం. గ్లాస్లోకి ఒక 4, 5 లేదా ఐస్ క్యూబ్స్ తీసుకుందాం. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేద్దాం. ఇందులోనే మనకు టేస్ట్కి సరిపడా పంచదారని తీసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటున్నానండి. అలాగే ఈ లెమన్ డ్రింక్ కోసం ఒక పచ్చిమిర్చిని తీసుకుని ఇలా ఘాటులు పెట్టండి. అదే మీకు పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది కొంచెం ఎక్కువ తెలియాలి అంటే సన్న సన్నగా తరిగి అయినా తీసుకోవచ్చు. ఇందులోకి మన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నానబెట్టిన సబ్జా గింజలు. సబ్జా గింజలు హెల్త్కి చాలా మంచిది. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయని కంప్లీట్గా పిండి తీసుకుందాం. ఫైనల్గా పావు గ్లాస్ వరకు చల్లటి నీళ్ళని యాడ్ చేయండి. ఇప్పుడు దీనిపైన ఏదైనా టైట్గా ఉండే గ్లాస్ని పెట్టి బాగా షేక్ చేయాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే లెమన్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఈ లెమన్ జ్యూస్ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా తీసుకున్నా చాలా మంచిది. ఇంట్లో వాళ్ళు లెమన్ డ్రింక్ అడిగినప్పుడు ఇలా చిటికలో చేసి పెట్టండి. ఇప్పుడు మన నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి పింక్ లెమన్ జ్యూస్. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి 8 లేదా 9 నల్ల ద్రాక్షలను తీసుకుందాం. ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు పంచదారను వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. అవసరమైతే కొంచెం వాటర్ని వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్లోకి 4 లేదా 5 ఐస్ క్యూబ్స్ని, అలాగే ఒక నిమ్మకాయ నుంచి తీసుకున్న రసాన్ని కూడా తీసుకుందాం. అలాగే చిటికెడంత ఉప్పును కూడా యాడ్ చేయండి. ఈ లెమన్ డ్రింక్లో చిటికెడంత ఉప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసిన గ్రేప్ జ్యూస్ని యాడ్ చేసుకుందాం. అలాగే సరిపడనంత చల్లటి వాటర్ని యాడ్ చేయండి. అలాగే నేను ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నానబెట్టిన సబ్జా గింజలను కూడా తీసుకుంటున్నాను.
ఇలా నానబెట్టిన సబ్జా గింజలు తీసుకుని బాగా కలపండి. ఇలా గ్లాస్ సైడ్ గ్రేప్ని కట్ చేసి పెడితే ఎంతో అట్రాక్టివ్గా, టేస్టీగా పింక్ లెమన్ జ్యూస్ రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలోనే రెండే అంటే 2 నిమిషాల్లో ఇలా మనం లెమన్ జ్యూస్ చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయొచ్చు. ఈ సమ్మర్లో చల్ల చల్లగా టేస్టీగా తాగాలనిపిస్తే ఇంట్లో ఉండే నిమ్మకాయలతో ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.